అందరికీ నమస్కారం. telugu devotional bhakti ఛానల్కి స్వాగతం. మనం మునుపటి వీడియోలో బ్రహ్మదేవుడు మరియు చెదపురుగు మధ్య సంభాషణ, అలాగే చెదపురుగు ధనస్సు యొక్క నారిని అంటే దారాన్ని కొరకడం, ఆ తర్వాత జరిగినటువంటి సంఘటన చూసిన దేవతలు మొత్తం ఆ మహాదేవుని ప్రార్థించడం ఆరంభించారు. ఆ తర్వాత ఏం జరిగిందో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని షేర్ మరియు లైక్ చేయండి. ధన్యవాదాలు. ఇప్పుడు మనం కథలోకి వెళ్తే, అనగా devi bhagavatham యొక్క ఇతిహాసంలోకి వెళ్తే, దేవతలు ఆ మహాదేవిని స్తుతించారు. అలాగే బ్రహ్మదేవు నుంచి వచ్చిన నాలుగు వేదాలు సైతం ఆ మహాదేవిని స్తుతించారు. అంతటి స్తుతికి అమ్మవారు ప్రసన్నురాలై కనిపించకుండా ఆకాశవాణిని వినిపించింది. చెవులకు ఇంపుగా ఉన్నటువంటి శబ్దాలతో ఆనందకరంగా శుభప్రదంగా ఇలా మాట్లాడింది. దేవతలారా, చింతించకండి, వేదస్థుతులతో నేను సంతుష్టి చెందాను. ఈ స్థితిని ఎవరు చేసినా ఇకపై వారి కోరిక తీరుతుంది. వేదాలు చేసిన స్తోత్రం అంటే వేదతుల్యమే కదా. సరే, ఇప్పుడు మనం విష్ణుమూర్తి శిరస్సు అలా అయిపోవడానికి ఒక కారణం ఉంది. ఆ కారణం ఏమిటి అంటే, ఒకరోజు తన ప్రియ భార్య అయినటువంటి లక్ష్మీదేవి చూసి అదోలా విష్ణువు నవ్వాడు. కానీ అక్కడ విష్ణువు మరొక దాని గురించి ఆలోచనలో ఉన్నారు. కానీ లక్ష్మీదేవి ఎలా ఆలోచించసాగింది, ఎందుకలా నవ్వాడు? నన్ను ఉడికించడానికి అలా నవ్వుతున్నాడా, లేకపోతే ఇంకేదైనా ఉందా అని ఆలోచించసాగారు లక్ష్మీదేవి. దానితో లక్ష్మీదేవికి పట్టరాని కోపం వచ్చింది ఆ సమయంలో. ఆ కోపంలో ఆమెకి తా ఆమెలో ఒక తామసి శక్తి ప్రవేశించింది. అంతటా ఆ లక్ష్మీదేవి విష్ణుమూర్తిని నీ శిరస్సు తెగిపడిపోగాక అని శాపం పెట్టేసింది. ఆ క్షణకాలం తామస శక్తికి లక్ష్మీదేవి అలా విష్ణుమూర్తిని శపించింది. ఆ తరువాత తే తేరుకున్న లక్ష్మీదేవి చాలా బాధపడింది. అప్పటి శాపమే ఇప్పటి ఈ దృశ్యానికి కారణం. అయినా ఏం పర్వాలేదు, ఇప్పుడు శిరస్సు అనగా విష్ణు యొక్క శిరస్సు సముద్రంలో పడిపోయింది. ఇప్పుడు శౌరిని బ్రతికిస్తాను, మీరు తలపెట్టిన మహాకార్యం నెరవేరుతుంది, సందేహం లేదు. ఈ సంఘటనకి మరొక చిన్న కారణం కూడా ఉంది. ఒకప్పుడు హయగ్రీవుడు అనే రాక్షస మహావీరుడు సరస్వతి నది తీరంలో చాలా తపస్సు చేశాడు.
ఆ తరువాత తామస రూపంతో దర్శనం అనుగ్రహించాను. ఏ రూపాన్ని ధ్యానించాడో అదే రూపంలో సింహవాహనంపై కనిపించాను. అలా కనిపించిన తర్వాత hayagreeva అనే rakshasudu ఈ విధంగా అమ్మవారిని స్తుతిస్తున్నాడు. పంచభూతాలు నువ్వే, జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు అన్నీ నీవే అని ఆ దేవిని స్తుతించాడు. ఆ తరువాత hayagreeva నాకు ఈ వరాన్ని, అంటే ఈ కింద చెప్పినటువంటి వరాన్ని ఇవ్వమని అడిగారు. మాత, నాకు కారణం లేకుండా, అనగా మరణం అసలు లేకుండా వరం ప్రసాదించు అని చెప్పి అడిగాడు. దానికి నేను హయగ్రీవునితో ఇలా చెప్పాను, ఇది అసంభవం. పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు తిరిగి పుట్టక తప్పదు. ఇది లోకంలో ఉన్నటువంటి ఒక కాలచక్రం. దీనికి భిన్నంగా నువ్వు అమరుడవు కాజాలవు. అందువల్ల వేరే వరమైనది కోరుకో అనగానే hayagreeva, అదే ఆ rakshasudu ఇలా కోరాడు, నేను కేవలం hayagreeva చేతిలో తప్ప మరి ఇంకొక ఎవరి చేతిలో మృత్యువు రాకూడదు, అలాంటి వరం ప్రసాదించు అని చెప్పి కోరాడు. నేను దానికి తదాస్తు అని చెప్పి వరం అనుగ్రహించాను. ఈ విధంగా అమ్మవారు జరిగినటువంటి కారణాలను దేవతలందరికీ వివరిస్తూ ఉంది. ఆ తర్వాత ఏం జరిగిందో మనం తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ధన్యవాదాలు.